హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు రుణమాఫీ ఎవరికి రాబోతుంది అంటే 2 లక్షల రూపాయల వరకు ఇవ్వబోతామని చెప్పారు కదా, అది ఏ పద్ధతిలో చేస్తారు, మనకి ఏమేమి డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏ బ్యాంక్లో తీసుకున్న వారికి రుణమాఫీ అయ్యే ఛాన్స్ ఉంది, ఈ వీడియోలో మీకు 100% మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మనం పూర్తి సమాచారం మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే రైతు రుణమాఫీకి సంబంధించి ఒక కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేసి 35,000 కోట్ల రూపాయలు అప్పుగా తీసుకునేందుకు ప్రతి నెల ఆ కార్పొరేషన్కి ఈఎంఐ చెల్లించే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే గతంలో ఒకసారి ఏమైందంటే ఇట్లనే మన ప్రభుత్వం ఏమని చెప్తుందంటే అప్పులు తీసుకున్న కొద్దీ అట్లా పెరిగిపోతుంది, దాన్ని తీర్చలేకపోతున్నాం. ఈసారి అలా కాదు, తీసుకున్న ప్రతి రూపాయి మళ్ళీ చెల్లించే విధంగానే మనం అప్పు తీసుకుందాము అని చెప్పి చెప్తున్నారు. దీనికి ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఈ 35,000 కోట్లు అనేవి ఒక కార్పొరేషన్ లాగా ఏర్పాటు చేసి వివిధ శాఖలో వచ్చిన అమౌంట్ని తీసుకొచ్చి దానికి ఈఎంఐ పద్ధతిలో కట్టి ఒక 2-3 ఇయర్స్లో క్లోజ్ చేయడం అన్న ఆలోచనలో ఉన్నారు ప్రస్తుతం అయితే. అయితే రైతు రుణమాఫీకి చూసుకున్నట్లయితే మరి ఈ 2 lakhs ఏ విధంగా చేస్తారు, ఏ బ్యాంకులో తీసుకుంటే చేస్తారు, మరి రేషన్ కార్డుకి దానికి లింక్ ఉందా లేదా, మరి ఏం కథ, ఇవన్నీ మనం మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కంపల్సరీ కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది 2 lakhs వరకు మనకి రుణమాఫీ రావాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. బట్ రేషన్ కార్డు తీసుకోకపోతే మళ్ళీ నాకు రుణమాఫీ అవుతుందని చెప్పి అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే నిన్న ఏం చెప్పారంటే రేవంత్ రెడ్డి గారు న్యూ రేషన్ కార్డ్స్ కూడా మళ్ళీ ఇవ్వబోతున్నాము. ఎందుకంటే ఒక సుమారు మనం చూసుకున్నట్లయితే గమనించినట్లయితే ఇప్పటి వరకు 2014 నుంచి స్టిల్ అంటే ఇప్పటి వరకు 2024 వరకు ఒక్క రేషన్ కార్డు కూడా ప్రభుత్వం జారీ చేయలేదు. అంటే ఇక్కడ సుమారు ఈ 10 ఇయర్స్లో చాలామంది అర్హుల జాబితా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి సుమారు ఒక దీనివల్ల ఏమైందంటే ఇంకొక 20 lakhs members ఉన్నారు. అంటే మీకు ఎవరైతే రేషన్ కార్డు లేదో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి మాకు రేషన్ కార్డు లేదని. ఇక్కడ ఏమైందంటే ఈ రేషన్ కార్డు లేని వారందరికీ కూడా మళ్ళీ కొత్త రేషన్ కార్డు కల్పిస్తూ ఈ రుణమాఫీ కూడా వాళ్ళకు కూడా వర్తింప చేయాలి కదా అన్న ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్లు మనకి తెలుస్తుంది. ఏదేమైనా సో కొత్త రేషన్ కార్డ్స్ అయితే ప్రస్తుతం ఇవ్వబోతున్నారు. అయితే కొత్త రేషన్ కార్డు ఒకవేళ ఇస్తే వర్తింప చేస్తారా లేదా, పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా వర్తింప చేస్తారా లేదా అంటే రెండింటికి చేస్తారండి, అట్టేం లేదు పాత రేషన్ కార్డు ఉన్నా కానీ. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక రేషన్ కార్డుకి ఒక పర్సన్కి మాత్రమే అంటే ఒక 2 lakhs ఉంటుంది. అది ఎలా ఉంటుందో కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియో చూస్తే. పెన్షనర్స్కి IT pay చేసే వాళ్ళకి రుణమాఫీ మాఫీ అవుతుందని అడుగుతున్నారు. సో అటువంటిది అయితే ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే రేషన్ కార్డు ఉండదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ తీసుకున్న వాళ్ళకి, అంటే మామూలు పెన్షన్ వేరు, వీళ్ళు జాబ్ హోల్డర్స్ పెన్షన్స్కి రేషన్ కార్డ్స్ అయితే ఉండవు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా రుణమాఫీ అయితే అవ్వదు వాళ్ళకి. అదేవిధంగా చాలామందికి ఇక్కడనే స్టార్టింగ్ అయిన క్వశ్చన్, ఈ రుణమాఫీ అనగానే చాలామందికి డౌట్స్ ఏమొస్తున్నాయంటే గోల్డ్ లోన్స్కి రుణమాఫీ ఉంటుందా లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా చాలామంది గోల్డ్ లోన్స్ అయితే తీసుకున్నారు కదా, సో వారందరికీ రుణమాఫీ ఉంటుందా లేదా అని చెప్పి నన్ను అడిగే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇస్తున్నాను. చాలామంది ఏంటంటే అగ్రికల్చర్ పాస్బుక్ జిరాక్స్లు పెట్టి ఈ యొక్క లోన్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది మన gold loans. So gold loans అనేవి మాఫీ అవ్వని క్లియర్గా చెప్తున్నారు. అదేవిధంగా ఒకవేళ ఇప్పుడు మళ్ళీ ఏమైనా తీసుకుంటే ఇచ్చే అవకాశం ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే మా ప్రభుత్వం రాకముందుకు అంటే డిసెంబర్ 7 కంటే ముందు గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 7 కంటే ముందు ఈ యొక్క ప్రభుత్వం రాలేదు కదా, సో అంతకంటే ముందు, సో ఆ తర్వాత నుంచి వచ్చింది కాబట్టి అక్కడ వరకు తీసుకున్న లోన్స్ అన్ని మాఫీ చేద్దాము అన్న ఆలోచనతో ఉన్నట్లు కూడా తెలుస్తుంది ఇక్కడైతే. ఇంకొక విషయం ఏంటంటే మీకు చాలామంది లోన్స్ అయితే తీసుకున్నారు కదా, ఇప్పుడు మేము కట్టాలా ఒకవేళ ఆల్రెడీ ఇప్పుడు అయితే అందరికీ తెలిసిపోయిన న్యూసే, ఇంకా ఇప్పుడైతే మ్యాక్సిమం అయితే ఎవరు కట్టపోతుండొచ్చు లోన్ ఉన్న వాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు 1,90,000 తీసుకున్నారు ఎగ్జాంపుల్గా ఇక్కడ ఈ ఫిగర్ ప్రకారంగా అయితే ఇక్కడ మనకి 25,000 కడితే ఏమన్నా మాఫీ అవుతుందా లేదా అంటే కొంతమంది ఏంటంటే మధ్యలో మేము రీసెంట్గా ఒక 4 months back కట్టాము, మాకు తిరిగి అదే డబ్బులు రిటర్న్ వస్తాయి కట్టిన డబ్బులు. ఎందుకంటే 2 లక్షల వరకు అని చెప్పారు కదా, గుర్తుపెట్టుకుని 2 lakhs అన్నారు, ఇప్పుడు 190 ఉంది, నేను ఆల్రెడీ 25,000 కట్టాను ఇంట్రెస్ట్. ఇక్కడ ఏమవుతుంది 2 lakhs అన్నారు కాబట్టి కట్టిన డబ్బులు రిటర్ను ప్లస్ ఇంకా 2 lakhs వరకు మైనస్ ఏదైతే ఉంది కదా, ఇంకో 10,000 ఉంటుంది కదా, అది కూడా రిటర్న్ ఇస్తారా 10 అని చెప్పి అడిగే వాళ్ళు ఉన్నారు. అటువంటిది ఏం లేదు. మీకు ప్రజెంట్గా బ్యాంక్లో ఎంత అప్పు అయితే ఉంటుందో అంత అప్పు డైరెక్ట్గా తీసేస్తుంది అంతే. అంటే 2 lakhs లోపు ఎంత అయితే ఉంటుందో అది కట్టేస్తుంది బ్యాంక్, అంతే తప్ప మీకు రిటర్న్ ఇవ్వడము 1,50,000 నాకు ఉంది కదా ఇంకో 50,000 రిటర్న్ నా అకౌంట్లో కొడతారా ఎటువంటి అయితే ఉండదండి. కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత రుణమాఫీ స్టార్ట్ అవుతుందంటే అలా అయితే ఏం చెప్పలేదు ఇప్పటివరకు అయితే. బట్ రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతామని చెప్పి నిన్ననే చెప్పడం జరిగింది మనకి. మ్యాక్సిమం ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ మళ్ళీ అప్లై చేసుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తారు. దానికి సంబంధించి మన ఛానల్లో కూడా వీడియోస్ చేస్తాను. నాకు 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ తెరాస ప్రభుత్వం అంటే మనకి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అవ్వడం జరిగింది వాళ్ళకి. బట్ ఇప్పుడు మళ్ళీ 2 లక్షల వరకు తీసుకున్నాను, ఇప్పుడు అవుతుందా లేదా అంటే ఏంటంటే అప్పుడు తీసుకున్నారు వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వ టీఆర్ఎస్ అప్పుడు గతంలో కొంతమందికి ఒక 50% వరకు అనుకుంటా. సో అంతవరకు అయితే ఒక 1 lakh లోపున ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ మాఫీ చేయడం జరిగింది. బట్ ఇప్పుడు 2 lakhs ఉంది కదా, వీళ్ళకి మనం మాఫీ చేస్తారా లేదా అనేది అడుగుతున్నారు. ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ 2 లక్షల వరకు రుణమాఫీ అనేది ఏమైనా ఎకరాలకు కానీ లిమిట్ పెడతారా అంటే ఇప్పుడు ఏమవుతుందంటే రైతు బంధుగా ఒక లిమిట్ పెట్టినట్టు ఇక్కడ కూడా లిమిట్ పెడతారని అడుగుతున్నారు. ఎకరాలకి లిమిట్ ఏం లేదండి, ఇక్కడ అమౌంట్కి లిమిట్ పెట్టారు 2 lakhs అని డైరెక్ట్గా మనకు వాళ్ళే చెప్పడం జరుగుతుంది. 2 లక్షల పైన తీసుకుంటే రుణమాఫీ ఉంటుందా లేదా? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మనకి చూసుకున్నట్లయితే ఏం చేసిందంటే 1 lakh rupee వరకు రుణమాఫీ అని గతంలో చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. చేసినప్పుడు 99,999 రూపాయల వరకు తీసుకున్న వారికి మాఫీ చేసింది. లక్ష పైన కొంతమంది 1,20,000 1,30,000 తీసుకున్న వారికి చేయలేక డైరెక్ట్, ఎందుకంటే లక్ష పైన ఉందని చేయలేదు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు 2 lakhs వరకు చేస్తాము అని చెప్తుంది క్లియర్గా. అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే 2.5 lakhs తీసుకోవడము, 3 lakhs తీసుకోవడం ఉంటుంది. ఎంత తీసుకున్నా కానీ 2 lakhs వరకే రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఈ రుణమాఫీకి సంబంధించి మీకు 2 లక్షల లోపు తీసుకున్న వరకు ఉంటుంది. అదేవిధంగా 2 లక్షల వరకు తీసుకున్నారు, ఆ పైన తీసుకుంటే ఒకవేళ ఎక్స్ట్రా ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా 2,50,000 తీసుకున్నారు, దీనికి ఒక 30,000 వడ్డీ అయింది అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, 2.8 అవుతుంది. 2.8 ల్యాక్స్కి మీరు 2 lakhs కడితే సరిపోతుంది, 2 lakhs bank మాఫీ అవుతుంది. ఇంకా 80,000 మీ చేతి నుంచి కట్టాల్సి వస్తుంది, అప్పుడు కడితేనే మాఫీ అవ్వడం అవుతుంది. ఇట్లా మనకి ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి ఇంకేంటంటే ఏ బ్యాంక్లో తీసుకుని, ఇప్పుడు ఎగ్జాంపుల్గా నీ క్రాప్ లోన్ అనేది ఏపీజీవీలో తీసుకున్నాను, ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు, సో వాళ్ళకి అవుతుంది. కోఆపరేటివ్ బ్యాంకులో తీసుకున్నారు అవుతున్నది. కొంతమంది మార్టిగేజ్ లోన్స్ తీసుకున్నారండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా కొంతమంది ఏం చేసిన ఒక 5 acres ఉంది, వాళ్ళు మార్టిగేజ్ పెట్టుకుని 10 lakhs తీసుకున్నారు, అందులో మాకు ఇప్పుడు 2 lakhs మాఫీ అవుతుందంటే అవ్వదండి, గుర్తుపెట్టుకోండి. కేవలం క్రాప్ లోన్ రూపంలో తీసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క అప్పు అనేది మాఫీ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. క్రాప్ లోన్ రూపంలో తీసుకున్న వారికి మాత్రమే మాఫీ అవుతుంది. అంతేగాని ఇంకా తీసుకున్నాము 10 lakhs ఒక 3 acres పెట్టి 6 lakhs తీసుకున్నాము, సో మాఫీ అవుతుందా లేదని అడుగుతున్నారు. సో వారికి అవ్వదండి. ఇంకొకటి, ఈ మాఫీ చేసేటప్పుడు ఒక కుటుంబంలో 2 లక్షల వరకు క్యాల్కులేషన్ చేస్తారు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే చేసేటప్పుడు అగ్రికల్చర్ పాస్బుక్ జిరాక్స్లు తెమ్మంటారు. నెక్స్ట్ మీ bank passbook account, next Aadhaar card, PAN card ఇవి తీసుకొని వెళ్తే వెంటనే మీకు రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే ఆగస్టు 15 నుంచి మొదలు పెట్టబోతున్నారు రుణమాఫీ అయితే. ఈలోపు అంతా బ్యాంకుల సైడు అంటే రుణమాఫీ ఏదైతే కార్పొరేషన్ ద్వారా అమౌంట్ అయితే సమకూర్చాలో సమకూర్చి మొదలు పెడతామని చెప్పి చెప్తున్నారు. చూద్దాం. ప్రస్తుతం అయితే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇంతకు మించిన డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.